Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత ఇందులోనే కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని, ఒక పెద్ద వెల్లుల్లిపాయని వేసుకోవాలి. నేను ఇవి పైన తొక్కు ఉంచుతున్నాను, మీకు అవసరం లేదనుకుంటే తీసేయచ్చు. ఇందులోనే ఒక టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఇది మెత్తటి పేస్టాలు చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోనే టూ ఎగ్స్ని ఇలా ఆమ్లెట్ లాగా వేసుకుందాం. ఈ ఎగ్ని ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేశాక పైన కొంచెం ఉప్పు స్ప్రింకిల్ చేసుకుందాం. తర్వాత కొంచెం కారం కూడా ఇలా స్ప్రింకిల్ చేసుకుందాం. ఈ ఆమ్లెట్ కొంచెం ఫ్రై అయ్యాక వేరే వైపు టర్న్ చేసుకుందాం. ఈ ఆమ్లెట్ ఇలా రెండు వైపులా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుందాం. తర్వాత ఒకటి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాం.
ఈ వెల్లుల్లి ముద్దని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆమ్లెట్ని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే పెద్ద పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ సైజ్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఈ వెల్లుల్లి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనిచ్చి అందులోనే మన ఈ ఎగ్ పీసెస్ని కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకుంటే మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అండి. ఎప్పుడైనా ఇంట్లో కూర బోర్ కొట్టినప్పుడు లేదంటే కారం కారంగా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.